మెదక్ జిల్లా పరిషత్ చైర్మన్ అన్ రిజర్వ్డ్ కావడంతో కొల్చారం జెడ్పీటీసీ స్థానం హాట్ కేక్ లా మారింది. కాంగ్రెస్ పార్టీ నుంచి జెడ్పీ చైర్మన్ ఆశావాహులు కొల్చారం నుంచి పోటీ చేసేందుకు నియోజకవర్గంలోని కీలక నేతలు ఆసక్తి కనబరుస్తున్నారు. దాంతో స్థానిక కాంగ్రెస్ నేతలకు తలనొప్పిగా మారింది. జెడ్పీ చైర్మన్ రేసులో ఉన్న రాజకీయ దురంధరుడు నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే చిల్బుల మదన్ రెడ్డి, నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సేవా తత్పరుడు సున్నిత స్వభావి ఆవుల రాజిరెడ్డి కొల్చారం జెడ్పీటీసీగా పోటీ చేసేందుకు తమ అనుచర వర్గానికి మచ్చిక చేసుకుంటున్నారు. ఇదిలా ఉండగా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉండగా పార్టీ ఏ పిలుపు ఇచ్చినా క్రియాశీలకంగా నిర్వహించిన కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగుర్గాలి మల్లేశం గౌడ్, అంజన్పల్లి నుంచి కొంగోడు వరకు చరిష్మా ఉన్న పోతిరెడ్డిపల్లి చంద్రశేఖర్ రెడ్డి, రాజకీయాలతో పాటు వ్యాపార సంబంధాలు ఉన్న పైతర గ్రామానికి చెందిన ఎల్లుగారి శ్రీనివాస్ రెడ్డి, పార్టీని నమ్ముకొని ఎన్నో ఆటుపోట్లు అయినా ఎదుర్కొన్న చిన్నగంపూర్ గ్రామానికి చెందిన మధుసూదన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో జెడ్పీటీసీ అభ్యర్థులుగా పోటీలో నిలబడేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు.